Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అనేది మన ప్రభుత్వం తరపున వచ్చేసి ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి మన చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి మనమైతే తెలుసుకుందాం అండి. దాంతోపాటు కొంతమందికి వచ్చేసి ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు వస్తున్నాయి, మరి కొంతమందికి అస్సలు డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి మీలో కనుక గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతూ ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే చాలామందికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రాలేదని ఇప్పటికే అంటున్నారు కదా. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దామండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గత ప్రభుత్వం నుంచి ఏదైతే పెన్షన్ అయితే ఇస్తుందో అదే ప్రభుత్వం ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ డబ్బులు అనేది అలాగే కొనసాగిస్తూ ఇస్తడం అయితే జరుగుతుందండి. 4016 రూపాయలు ఇస్తామని ఎలక్షన్ ముందు చెప్పి ఇప్పుడు వచ్చేసి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే 2000 రూపాయలు ఇంకా 3000 రూపాయలు ఇస్తుందో దాని ప్రకారంగానే ఇప్పుడు దాకా డబ్బులు వస్తున్నాయని మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరైతే అలాగే మాట్లాడుతున్నారండి. సో హామీ ప్రకారంగా చూసుకుంటే డబ్బులు అనేది తక్కువ మందికి ఇచ్చి మరి కొంతమందికి ఇచ్చేసి అసలే డబ్బులు మాకు ప్రతి నెల రావట్లేదని అంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే కొన్ని కొన్ని విషయాలు వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా పరిపాలిస్తుందో ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే దీపావళి పండుగ జరుపుకుంటున్నారో దాని కానుక సందర్భంగా వచ్చేసి రైతులకైతే రైతు భరోసా, దాంతోపాటు ఆసరా పెన్షన్దారులకైతే ఈ పెన్షన్దారుల కోసం వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే తెలియడం అయితే జరిగిందండి, అక్టోబర్ 17వ తారీఖున. సో మనమైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తాయని మనమైతే ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. అన్ని జిల్లాల్లో కలుపుకున్న ఆసరా పెన్షన్దారులు లెక్క చూసుకుంటే దాదాపుగా 3 లక్షల మంది అయితే ఉన్నారు. సో ఈ 3 లక్షల మందికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలంటే కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అవుతుందిగా. సో దానికోసమైనా మీరు ఆలోచన చేసి కొంచెం ఓపిక పట్టి ఉండండి. తప్పకుండా మనకైతే ఈ నెల ఆఖరు నుంచి వచ్చేసి డబ్బులు హామీ ఇచ్చిన విధంగా వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాయని మన మంత్రి సీతక్క గారు కూడా చెప్తున్నారండి. సో మనమైతే ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ నెల ఆఖరణ వచ్చేసి మీకు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయట. కొత్త వాళ్ళకు మాత్రం ఎలాంటి అవకాశాలు అయితే లేవు. గతం నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకు మాత్రమే అవకాశం అయితే ఉంది. కాబట్టి వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు దాకా వీడియో చూశారు కాబట్టి వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి.